Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుత్థాన దినము, ఆదివారము ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవాతి దేవుని మనం ఎంతైనా స్తుతించి ఘనపరిచి ఆరాధించాలి. ఈరోజు పునరుత్థాన దినము. దేవుడు గడిచిన పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన దినము వరకు ఆయన రెక్కల నీడలో భద్రపరిచి కాచి కాపాడాడు కదండి. ఈ పునరుత్థాన పండుగలో మనందరము ప్రభు శరీరమును తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. కాబట్టి అందరము వాక్యముతో ఉతక స్నానము చేయబడి దేవుని సన్నిధానానికి చేరి ఆయన శరీరము తిందాము, ఆయన రక్తాన్ని తాగి బలం పొందుదాము. యేసయ్య చెప్పాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము అన్నాడు. కాబట్టి రండి ప్రియాదయోజనమా, గొంతు కాస్త బాగలేదు, కొంచెం అర్థం చేసుకొని క్లుప్తంగా దేవుని సందేశాన్ని విందాం. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 20 వచనము లేదంటే 19వ వచనము 20 వచనం చదువుకుందాం. యెహోవా దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నిరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు పునరుద్ధాన పండుగ. ఈ పునరుద్ధానం గురించి, ఆదివారం గురించి కొన్ని తెగలవారు లేదంటే కొన్ని డినామినేషన్లు మరి ఆదివారాన్ని ఉప్పు కాని క్రైస్తవులను చెప్పుకునేవారు ఉన్నారు. అయితే ఆదివారము మనం ఎందుకు ఆరాధన చేయాలి యేసు ప్రభువును అంటే ఆదివారము పెందలకడి, ఆదివారము పెందలకాడ మరియా సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు సమాధిలో లేడు. అంటే శనివారం యేసు ప్రభు సమాధిలో ఉన్నాడు, ఆదివారం తెల్లవారుజామున లేచాడు. కాబట్టి అది ప్రభుదినమైంది. యోహాను భక్తుడు అంటాడు ప్రకటన గ్రంథంలో, ప్రభుదినము నేను పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు ప్రభు బల్ల తీసుకోవటానికి కూడా ఎడారిలో ఆయనకు అవకాశం కలుగలేదంటాడు. మనకు అపోస్తుల కార్యాలు 20 అధ్యాయము 7వ వచనంలో ఆదివారం మేము రొట్టె ఇరుచుటకు కూడినప్పుడు అని స్పష్టంగా ఉంది. కాబట్టి అపోస్తులు ఆదివారాన్ని చట్టం చేశారు. అది ప్రభుదినం. ఈ ప్రభుదినం మనకు పునరుద్ధాన దినం, పండగ దినం. ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, లేఖనాలను పరిశోధించాలి. అయితే మనం చదువుకున్నటువంటి వాక్యంలో నుండి దావీదు మహారాజు తనకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుణ్ణి మొరపెడుతున్నటువంటి ఆ ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థన, లేకపోతే పాడుతున్నటువంటి చరణం. మొదటి చరణంలో మనం చూడకముందు ఈ 19వ చరణంలో ఏముంది? యెహోవా దూరముగా ఉండకము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము. సహాయం అవసరమైంది దావీదుకు. ఈ సహాయం అవసరమైతే ఎవరి సహాయం కావాలి? మనుషుల సహాయం కోరలేదు దావీదు, రాజుల సహాయం కోరలేదు దావీదు, ఇక అధికారుల సహాయం కోరలేదు. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని సహాయాన్ని కోరుతున్నాడు దావీదు మహారాజు. అక్కడ ప్రధాన గాయకునికి అని రాయబడినటువంటి ఆ పై పరిచయ వాక్యాల్లో మరి దావీదు కీర్తన అని రాయబడింది. ఆ మొదటి చరణంలో ఏమనుంది? నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవేళ దూరముగా ఉన్నావు. అంటే దేవుడు దూరముగా ఉన్నట్లు దావీదు గమనించి దేవుణ్ణి రమ్మంటున్నాడు, పిలుస్తున్నాడు, ప్రార్థన చేస్తూ. ఆ ప్రార్థనలోనే, ఆ పాటలోనే ఈ మాట, యెహోవా దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము.
ఎందుకు సహాయం చేయాలి? ఏ సహాయం కావాలి దావీదుకు అంటే, అక్కడ దావీదు సాక్ష్యమిస్తూ, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. అంటే ఖడ్గం పట్టుకొని శత్రు సమూహం ఉంది, ప్రాణం తీయటానికి కుక్కలు కాటు వేయటానికి సిద్ధంగా ఉన్నాయి, నన్ను వాటి నుండి నన్ను తప్పించుము, రక్షించుము. అంటే భౌతికమైన కుక్కలు కాదు, కుక్కల్లాంటి కుక్క స్వభావం కలిగినటువంటి మానవ జాతి మనుషులు. కాబట్టి ఈ కుక్క స్వభావం కలిగినటువంటి మానవ జాతి నుండి, మనుషుల నుండి నన్ను తప్పించుటకు నువ్వు త్వరపడి దిగిరా ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు దావీదు మహారాజు. తర్వాత కిందకొస్తే ఆ 21వ చరణంలో, సింహపు నోటి నుండి నన్ను రక్షింపుము, గురుపోతు కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గురుపోతు కొమ్ముల నుండి, సింహం బలం నుండి నువ్వు రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు అని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. మనకు వస్తున్నట్టు ప్రతి సమస్య, ప్రతి శోధన, కష్టము, వ్యాధి బాధల నుండి తప్పించుటకు మనకు దేవుడున్నాడు. అయితే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రభును స్తుతించాలి, ప్రభు దగ్గర మోకరించాలి. ఎప్పుడైతే ప్రభు దగ్గర మోకరించి అడుగుతామో దేవుడు కార్యం చేస్తాడు. ఇలా కార్యం చేస్తాడు అని అపోస్తులు కూడా రాశారు. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనములో మనకు జాగ్రత్తగా గమనిస్తే 2:24, అపోస్తుల కార్యాల గ్రంథం 2:24లో ఏమంటారు అపోస్తులు అంటే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడిపార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను. కావున నా హృదయమును ఉల్లసించును, నా నాలుక ఆనందించును. నా నాలుక ఆనందిస్తుంది, నా హృదయము సంతోషిస్తుంది, ఉల్లాసముతో ఉంది. ఎందుకు అంటే ఆయన మరణవేదన నుండి తప్పించే దేవుడు, మరణ భయం నుండి తప్పించే దేవుడు. ఆ కింద పైన 23 వచనం చూస్తే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడి ఉన్నను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. ఎవరిని? యేసు ప్రభును దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. అయితే అక్కడ నుండి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువును లేపాడు. లేపినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక రకంగా ప్రవచనమెత్తి చెబుతున్నాడు. యేసు ప్రభుకు ఇలా జరుగుద్ది, యేసు ప్రభు ఇలాగా మానవ జాతి కొరకు మరణిస్తాడు అని ప్రవచనం చెబుతున్నాడు దావీదు మహారాజు. ఇకపోతే 22వ కీర్తనలో మనకు 22వ ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 15వ చరణంలో ఒక మాట మనకు కనిపిస్తుంటుంది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయంలో చూడండి, 15వ చరణం. అక్కడ ఏమని ఉంటుందంటే 15వ చరణంలో చూడండి, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధనను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు. అంటే వాళ్ళందరూ పరలోకానికి రారు. వీళ్ళందరూ ఈ కుక్క స్వభావం కలిగిన వారు. కుక్కలు అంటే మనం అక్కడ చెప్పుకున్నాం కదా, కుక్కలంటే మామూలు భౌతికమైన కుక్కలు కాదు. కుక్క స్వభావం కలిగినటువంటి మాంత్రిక శక్తి కలిగిన వారు, మంత్రాలు చేసేవారు, ఈ కుక్క బుద్ధి కలిగిన వారందరూ బయట ఉంటారు, పరలోకానికి రారు. వీళ్ళు వెలుపుట చీకటి కొట్లో, అగ్నిగుండాలలో, అగ్నిగంధాలలో, అగ్నిగంధకాలలో పడవేయబడతారు అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కనుక ఈ మాటే మనము 22వ కీర్తనలో 22:22లో చూడగలము. ఏమనంటే, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మందిరమును నిన్ను స్తుతించెదను. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మందిరము నిన్ను స్తుతించెదను అంటాడు దావీదు. ఎందుకు అంటే దావీదుకు దేవుడు ఉత్తరం ఇచ్చాడు. నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. పైన ఏంటి 21లో, సింహము నోటి నుండి నన్ను రక్షింపుము, గురుపోతు కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నీ నామము నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మందిరమున నిన్ను స్తుతించెదను. ఎందుకు అంటే దేవుడు చేసిన కార్యాలు నేను అందరికి చెబుతాను అంటాడు. 23లో, యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించండి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచండి. దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. మనందరికీ ఆయనే సహాయకుడు, ఆయనే రక్షకుడు. సింహము నోట్ల నుండి, కుక్కల బలము నుండి మనల్ని తప్పించి, గురుపోతు కొమ్ముల నుండి తప్పించి, విడిపించి కాపాడుతున్నటువంటి దేవుడు. ఆయనకి స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ ఆయన ఎప్పుడు మనము ఆరాధించాలి. మరొక్కసారి మూలవాక్యం చదివితే, యెహోవా దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. తప్పించే దేవుడు, కాపాడే దేవుడు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము అందరి హృదయాల్లో నాటి ఫలింపచేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని. అయా, ఈ పునరుద్ధాన దినంలో నీ మందిరానికి వచ్చిన నీ పిల్లలందరూ బలలో చేయవేయటానికి అందరికీ కృప చూపించి అర్హత కలుగు చేసి మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.